వెల్కమ్ టు నివాస్ న్యూస్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ఎక్కువగా చెట్లు పెంచాలి తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క ములుగు జిల్లా నివాస్ న్యూస్ ములుగు జిల్లా గోవిందరావుపేట మండల కేంద్రంలో మంగళవారం రోజు చాల్వాయి గ్రామం బుస్సాపూర్ రోడ్డులో గల ఐదవ బెటాలియన్ క్యాంపులో రాష్ట్ర పంచాయతీ గ్రామీణ అభివృద్ధి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దలసరి సీతక్క స్వచ్చధనం పచ్చదనం కార్యక్రమం ప్రత్యేక అధికారి ఎస్ కృష్ణ ఆదిత్య లేబర్ డైరెక్టర్ ఉపాధి మరియు శిక్షణ జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ ఓఎస్డి మహేష్ బాబా సాహెబ్ గీతే డిఎస్ డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్ సిఎంట టి అలేఖ్ వారితో పాటు కలిసి స్వచ్ఛతన పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటారు అనంతరం వ్యాసరచన ఉపన్యాసాల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు సర్టిఫికెట్స్ బహుమతులు అందజేశారు చేశారు ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ చెట్లను పెంచుకోవడం పెంచకపోవటం ఉన్న చెట్లను నరికివేయటం వంటి కారణాల వల్ల వాతావరణ సమతుల్యాన్ని కాపాడటంలో విఫలమవుతున్నామని అందువల్ల పచ్చదనాన్ని కాపాడాల్సిన అవసరం అందరిపై ఉందని ఇందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలన్నారు ప్రభుత్వం అమలు చేస్తున్న స్వచ్ఛదన పచ్చదన కార్యక్రమంలో విద్యార్థులు యువత పెద్ద ఎత్తున పాల్గొనాలని మొక్కల పెంపకంలో భాగంగా పళ్ళ మొక్కలతో పాటు పూల మొక్కలను పెంచాలని సూచించారు మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని స్వచ్ఛదన పచ్చదనం కార్యక్రమాన్ని ఐదు రోజులు మాత్రమే కాకుండా నిరంతర ప్రక్రియగా అలవాటు చేసుకోవాలని అన్నారు ములుగు జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉన్న జిల్లాని జిల్లాలో వంద కిలోమీటర్ల మేర గోదావరి నది పరవళ్లు ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించే పర్యాటక ప్రాంతాలకు ములుగు జిల్లా కేంద్ర బిందువుగా ఉందని మంత్రి కొనియాడారు మానవుడు నివసించే పరిసర ప్రాంతాలు పచ్చదనంగా స్వచ్ఛతనంగా ఉంటేనే జీవన ప్రమాణాలు మెరుగవుతాయని ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని మరింత బాధ్యతగా నాటిన ప్రతి ఒక్కరూ సంరక్షించాలని పచ్చదనాన్ని పెంపొందించాలని మంత్రి తెలిపారు చెట్లను ఎక్కువగా పెంచడం వల్ల సూర్యరశ్మి నేరుగా భూమిపై పడే అవకాశం ఉండదు కాబట్టి భూగర్భ జలాలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని గ్రామీణ ప్రాంతాల్లో కుంటలు చెరువులు పరిసర ప్రాంతాల్లో చెట్ల పెంపకం చేపట్టాలని సూచించారు సైంటిఫికంగా ఒక ప్రణాళికబద్ధంగా చెట్ల పెంపకం జరిగేలా చూడాలని జిల్లా అటవీ శాఖ అధికారి రాహుల్ కిషన్ జాదవ్ను కోరారు ఈ కార్యక్రమంలో భాగంగా డీఎస్పి రవీందర్ మండల ప్రత్యేక అధికారి విజయచంద్ర ఎంపీడీఓ సంబంధిత అధికారులు పోలీస్ సిబ్బంది ప్రజా ప్రతినిధులు రైతులు పాల్గొన్నారు అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను తీసుకొచ్చి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో తన యొక్క ముద్రను వేసి మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లి టూరిజం కావచ్చు రోడ్ల వ్యవస్థ కావచ్చు ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు ప్రతి రూపాయిని మరి పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఖర్చు పెట్టి వాటి యొక్క ఫలాలు ఈరోజు ఈ జిల్లాకు ఉపయోగించే విధంగా పనిచేసినటువంటి మన కృష్ణాదిత్య గారికి స్థానికంగా ఇప్పుడు నూతన మాండెంట్ గారికి మా డిఎస్పి సిఏలు అదేవిధంగా ఇతర అధికారులకు అందరికీ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి సోదరులకు అందరికీ కూడా అక్కడ రెడ్డి బస్సులో ఉన్నటువంటి వాళ్ళందరికీ ముఖ్యంగా ఈ ప్రాంతం చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం మరి మనకు లక్నవరం కానీ అటు రామప్ప కానీ ఇటు సమ్మక్కసార్లమ్మ కానీ తర్వాత అడవి ఈ రాష్ట్రంలోనే పెద్ద అడవి అంటే విస్తృతంగా ఎక్కువ ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి అడవి ములుగు నియోజకవర్గమే కాబట్టి ఇంత మంచి వాతావరణం అటువైపు హండ్రెడ్ కిలోమీటర్స్ గోదావరి అటు వెళ్తే బొగతా వాటర్ ఫాల్స్ ఇంకా లోపల ముత్యాల ద్వారా కానీ లేకుంటే ఇక్కడ మన స్వామి టెంపులు ఇట్లా ఒక అద్భుతమైనటువంటి లొకేషన్ల మధ్య మీరు ఈ ప్రాంతానికి వచ్చి మరి సేవ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాము ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కార్యక్రమం పచ్చదనం స్వచ్ఛదనం ఈ పచ్చదనం లేకుండా స్వచ్ఛదనం లేకుండా ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండరు కాబట్టి ఎన్ని ధనాలు ఉన్నా మనకు కావాల్సింది ఫస్ట్ ఆర్థికంగా మనం బాగుండాలన్నా ఆరోగ్యం బాగుండాలి ఆరోగ్యం బాగాలేకుండా ఎన్ని వేల కోట్లు ఉన్నా కూడా మనం కనీసం ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఒకప్పుడు మన మన ములుగులాంటి ఏరియాలలో మన బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ట్రైబల్స్ కావచ్చు దళిత్స్ కావచ్చు ఇంకా పేదలు కావచ్చు తినేది మరి జొన్నల జొన్న రొట్టె లేకుంటే అరకలు సామలు ఇట్లా అనేది మనం తినేది కానీ ఈ తిండి ఇప్పుడు పెద్ద పెద్ద ఆసాములు తింటారు అంటే పెద్ద ఉద్యోగులు కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు తింటారు ఇప్పుడు అది హోటల్కి వెళ్తే దానికి ఎంతో ఖర్చు పెట్టి కొనుక్కొని తింటున్నారు ఒకప్పుడు ఇదే సమాజం ఏమనేది అది వెనుకబడ్డ వాళ్ళు తినే తిండి అనాగిరికలో తిండి అనేది కానీ అది ఎంత బలమైందో ఈ సొసైటీకి తెలిసేసరికి ఇంత టైం పట్టింది కానీ ఇప్పుడు అది మన గ్రామాలలో కనుమరుగైపోయింది అది ఎక్కడో ఫ్యాషన్గా ఫైవ్ స్టార్ హోటల్స్లలో కనబడుతుంది ఇప్పుడు కాబట్టి ముఖ్యంగా దీనికి అందరి కారణం రసాయన ఎరువులు తగ్గ స్వచ్ఛమైనటువంటి పంట రావాలన్నా ప్రకృతి బాగుండాలన్నా మరి మొక్కలు నాట నాటడం అనేది ఒక చాలా ఇంపార్టెంట్ మొక్కల్ని కాపాడుకోవాలి పంటలో రసాయన ఎరువుల యొక్క వాడకాన్ని కూడా తగ్గించాలి పచ్చదనాన్ని పెంచాలి అప్పుడు మనం హెల్తీగా ఉండగలుగుతాం హెల్త్ బాగాలేకుండా ఎన్ని కోట్లున్నా తినే పరిస్థితి లేదు అందుకనే ఇవాళ తినలేనటువంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యాన్ని బాగు చేసే తిండి ఏదంటే ఒకప్పుడు మన గ్రామంలో తిన్నటువంటి మరి జొన్న రొట్టెలు కొర్రలు సాములు ఇవి ఇవాళ ఆరోగ్యాన్ని బాగు చేసి ఔషధంగా ఈనాటి సొసైటీ గుర్తించి తినే పరిస్థితి వచ్చింది కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా శుభ్రత పాటించాలి ఇక్కడ స్టూడెంట్స్ కూడా తల్లిదండ్రులకు మీరు సబ్జెక్ట్ చదువుతూ ఉంటారు క్లాస్ రూమ్లో సైన్స్ దోమల ద్వారా ఏం జబ్బులు వస్తున్నాయి మన ఇంట్లో ముందు దోమల గు మురికి గుంటలు ఉంటాయి అక్కడ దోమలు ఉంటాయి కానీ దోమ గుడితే ఏం కాదులే అనేటువంటిది ఒక ఆలోచన ఉంటుంది కానీ డెంగ్యూ రావచ్చు మలేరియా కావచ్చు కలరా కావచ్చు ఇట్లా రకరకాల జబ్బులు మన యొక్క పరిసరాలు శుభ్రంగా లేకపోవడం మూలంగా క్లీన్గా లేకపోవడం మూలంగా వస్తున్నాయి అందుకని ఇక్కడ చాలామంది ఇప్పుడు అధికారులు కూడా ఉన్నారు ఎండ రాగానే ఇందాక కమాండెంట్ గారు చెప్పింది ఇప్పుడు కొద్దిగా పచ్చగా ఉంది కాబట్టి అంటే కూల్గా ఉంది మేడం ఈ రోజు లేకుంటే ఎండ కొడితే చాలా ఇబ్బంది అవుతుంది ఎందుకంటే గుట్ట కూడా ఉంది కాబట్టి ఆ రాళ్ళ యొక్క వేడి ఉంటుంది ఆ రాళ్ళు